హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి వంకాయలు అవి హార్వెస్టింగ్ ఉన్నాయి. చిక్కుడుకాయలు చూడండి. వంకాయలు ఇంక ఈ చెట్టు చాలా రోజులు ఇంక తీసేసి వేరేది పెట్టాను. చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇంక ఇవి కూడా అయిపోయాయి. కొన్ని సీడ్స్ వదిలేసాను. ఇదిగోండి, అయినా మళ్ళీ చూడండి వంకాయలు. ఇగోండి, ఇంకో టమాటాలు కూడా ఇంకా అయిపోయాయి. టమాటాలు కూడా అయిపోవచ్చు. ఇంకా ఇక్కడ ఉన్నాయి టమాటాలు. ఇంకా ఇంకా టమాటాస్ ఇంకా తీసేస్తాను. కొత్తవి కూడా పెట్టున్నాను సమ్మర్. ఇదిగోండి ఇదిగోండి బెండకాయ ఉంది ఇక్కడ. ఇంకా చిక్కుడుకాయలు. ఇదిగోండి ఈ తీగ చిక్కుడు ఇంకా అయిపోవచ్చాయిలేండి. చిక్కుళ్ళు అన్నీ ఇంకా తీసేయాలి మళ్ళీ అన్నీ. ఇంకా ఇంకా పూలు హార్వెస్టింగ్ చేస్తున్నా.
అసలు చూడండి, ఇగోండి చూడండి, ఇక్కడ కరివేపాకు చెట్టు కలుపుకునింది, కాకర చెట్టు. ఇగోండి ఇంకా అన్ని చిన్న కాకరకాయలు ఇవి. ఇదిగోండి కరివేపాకు కూడా చూడండి ఎంత ఫ్రెష్గా మళ్ళీ పూతలు వస్తుందని కట్ చేసేసాను. ఇంకండి మల్లెపూ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంక ఇవి ఉంచేస్తున్నారండి. చూసారు కదా ఇవాళ వీడియో ఎంత పెద్ద హార్వెస్టింగ్ గాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చూడండి. టమాటాలు, కాకరకాయలు, చిన్న కాకరకాయలు ఇంకా ఉన్నాయి, అవి ఇంకా కొయ్యలేదు, అక్కడక్కడ ఉన్నవి కాకరకాయలు. ఇంకొన్ని వంకాయలు, పూలు, బెండకాయలు ఉన్నవి, చిక్కుడుకాయలు, టమాటాలు. ఇవాళ హార్వెస్టింగ్ మొత్తం కలిపితే ఇది ఇవాళ హార్వెస్టింగ్. చూసారు కదా, కొంచెం స్టార్ట్ చేసుకున్నా కూడా మనకు కావాల్సిన కూరగాయలు మనం ఎంత బాగా పండించుకోవచ్చో. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.